మీ నాన్న ఫోన్ చేయి తొందరగా నువ్వు.
రజనీ, నాకు పనికి లేట్ అవుతుంది, టిఫిన్ బాక్స్ ఇస్తావా? మళ్ళీ ఈయనే ఉన్నా.
ఇగో.
సరే పనికోతానా?
సరే
నేను పనికోతానా అంటానా?
సరే పో అంటన్నా.
నాకు ఇచ్చేది ఇస్తే నేను పనికోతా.
రాత్రి నుంచి ఇస్తూనే ఉన్నా కదా, వచ్చినాక ఇద్దా, నువ్వు.
అప్పటిదప్పుడే, ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడు కావాలి.
అన్నా.
ఇది ఒకటి టైంకి వస్తాడు.
ఎవరు వాళ్ళు?
నిన్న పని కాడ పరిచయం అయింది. సరే నేను పోతాను,
సరే.
బాయ్.